యాంకర్ భవిష్యత్తులో రియల్ ఎస్టేట్ రంగానికి మరింత మంచి రోజులు రాబోతున్నాయని ఎస్సార్ ఇన్ఫ్రా డెవలపర్ ఎండి శ్రీకాంత్ కుమార్, సిఓ రాజ్ కుమార్ తెలిపారు. హన్మకొండలోని హరిత హోటల్లో జరిగిన సదస్సులో వారు పాల్గొని రియల్ ఎస్టేట్పై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ రియల్ ఎస్టేట్పై ఖర్చు పెడితే మంచి లాభాలు ఉంటాయని వారన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో యాదగిరిగుట్ట బాగా అభివృద్ధి చెందుతుందని, ఇక్కడ ఏర్పాటు చేస్తున్న ఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్లో సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా మంచి ఫ్లాట్స్ కలిగ ఉన్నాయని అన్నారు.
అంటే వాళ్ళకు ప్లానోగ్రామ్, ఒక టైం ప్లస్ ఒక స్ట్రక్చర్. ఎప్పుడైనా లైఫ్ ముందుకెళ్ళాలి అంటే పనులే ఉంటాయి, చెడు పనులు ఒక్కటి ఉండదు. బిజినెస్ చేయాల్సిన వాళ్ళకి ఇంతకు మంచి ఇంతకు మించి కొంచెం ఇంకొకటి సెల్ఫ్ సెల్ఫ్ రియలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. వంద మంది చెప్పినా కూడా మన సెల్ఫ్కి మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో అప్పుడే సక్సెస్ అవుతాం. సో దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే డిమోటివేట్ అయిపో డిమోటివేట్ అయిపోతుంటారు చాలామంది. డిమోటివేట్ కావాలంటే నేను ఒక రెండు వందల సార్లు డిమోటివేట్ అవ్వచ్చు సార్. మీకన్నా మీ మీకన్నా ఎక్స్పీరియన్స్లో తక్కువ, ఏజ్లో తక్కువ. నేను డిమోటివేట్ అవ్వాలి అంటే ఒక రెండు వందలు మూడు వందల సార్లు డిమోటివేట్ అవ్వాలి. ఎందుకంటే బిజినెస్ అంటే ఫెయిల్యూర్, సక్సెస్ రెండు ఉంటాయి. మనం ఏం చేస్తాం, ఫెయిల్యూర్నే ఎక్కువ క్యాప్చర్ చేస్తుంటాం.
మనకు సంబంధం లేదు. హైడ్రా వల్ల కొంచెం డై డౌన్ అయిన మాట వాస్తవమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే రియల్ ఎస్టేట్ హైడ్రా అంటే ఏదైతే చెరువులు ల్యాండ్ ప్రాబ్లం ఉందో అవి మాత్రమే ప్రాబ్లం. మనది ఆల్రెడీ అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి మన ప్రాజెక్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎక్కడ చెరువులు కానీ కుంటలు కానీ ఎక్కడ కబ్జాలు కానీ లేదు. ఆల్రెడీ వైటీడీ అప్రూవ్డ్ ఉంది కాబట్టి మన సైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా వెళ్తుంది. హైడ్రాకి మనకు అసలు సంబంధమే లేదు. ఫస్ట్ మార్కెట్ అనేది ఏ ప్రభుత్వం అయినా చేంజ్ అయిన తర్వాత కొంచెం స్తబ్దత అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో అది కొంచెం ఇప్పుడిప్పుడే రికవర్ అవుతుంది. ఇప్పుడు కూడా మార్కెట్ స్పీడ్ అయింది, మన రిజిస్ట్రేషన్స్ కూడా చాలా అవుతున్నాయి. ఇప్పుడు అందరూ కొంచెం పికప్ అయ్యి ఈ టైంలో ఇన్వెస్ట్ చేయాలి కస్టమర్. అన్ని మార్కెట్ ఉన్న టైంలో ఇన్వెస్ట్ చేస్తే మనకు పదివేలు పెట్టింది ఇరవై వేలు అవుతుంది, ఇరవై వేలు పెట్టే ప్రైస్ ఇరవై ఐదు వేలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మార్కెట్ ఏదైతే స్లో ఉంది అనుకుంటున్నారో కాబట్టి ఒక రూపాయి తక్కువ దొరుకుతుంది. ఇప్పుడు ఏంటంటే రియల్ మార్కెట్ జరుగుతుంది, ఇది రియల్. ఇన్ని రోజులు ఏంటంటే ఫోబియా మార్కెట్, హైప్ చేసి మార్కెట్ చేసినారు, క్యాష్ చేసుకున్నారు. ఇప్పుడు రియల్ మార్కెట్ జరుగుతుంది, కస్టమర్ కూడా రియల్ ప్రైస్ దొరుకుతుంది. ఇప్పుడు జెన్యున్ ప్రైస్ దొరుకుతుంది, జెన్యున్గా అప్రూవ్ లేఅవుట్ దొరుకుతున్నాయి. దీనివల్ల కొంచెం కస్టమర్కి మేలే జరిగింది. ఎందుకంటే అన్అప్రూవ్డ్ లేఅవుట్స్, అనాథరైజ్డ్ లేఅవుట్స్ చేసి సైట్లో ఏదైతే ప్రాబ్లం చేసిందో ఇప్పుడు అన్నీ అప్రూవ్డ్ లేఅవుట్స్ వస్తున్నాయి కాబట్టి కస్టమర్ చూస్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. చూస్ చేసుకునే రైట్ ప్రాజెక్ట్ ఎప్పుడైతే చూస్ చేసుకుంటారో అప్పుడు కస్టమర్కి అనేది అప్రిషియేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. సో మార్కెట్కి ఈ అప్రిషియేషన్కి ఏం సంబంధం లేదు, మార్కెట్కి హైడ్రాకి ఏం సంబంధం లేదు. హైడ్రా అనేది జస్ట్ ఏదైతే ఇల్లీగల్ లేఅవుట్స్ ఉన్నాయో అది తొలగేయడం కోసమే ఇది పెట్టిన ప్రోగ్రామ్. సో దానికి మనకు అప్రూవ్ లేఅవుట్స్కి ఎలాంటి సంబంధం లేదు. మన మార్కెట్ అయితే బాగానే జరుగుతుంది.
మన వెంచర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
మన వెంచర్స్ వచ్చేసి ఇప్పుడు రాగిరి దగ్గర ఒకటి నడుస్తుందండి. రాగిరి హైవేకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. సో ఆల్రెడీ డెవలప్మెంట్స్ కూడా ఒక forty fifty percent developments complete అయిపోయినాయి. ఆల్రెడీ వర్క్ కూడా స్పీడ్ అవుతుంది. హైవేకి చాలా దగ్గర అండ్ రీజనల్ రింగ్ రోడ్కి ఏదైతే డిజైన్ చేసిందో దానికి చాలా దగ్గర, యాదగిరిగుట్ట కూడా చాలా నియర్ బై వస్తుంది కాబట్టి సైట్ అప్రిషియేషన్ కూడా బాగానే ఉంది. ప్రాజెక్ట్స్ ఒక ఏడెనిమిది ప్రాజెక్ట్స్ ఆల్రెడీ కంప్లీట్ అయినాయి. కంప్లీట్ అయిన వాటి గురించి ఆల్రెడీ ఇది రన్నింగ్ ప్రాజెక్ట్ అయితే ఇది ఒకటే రన్ అవుతుంది అనేది ఆల్రెడీ అక్కడున్న లొకాలిటీ ప్రకారం మనది ఒక ప్రైస్ అనేది చాలా తక్కువ ఉందండి. ఒక middle class, lower middle class group కొనే విధంగానే ఉంది ప్రైస్ అనేది ఇది. సో దాంతోపాటు డాక్యుమెంటేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ ఇస్తున్నాం. దాంతోపాటు కస్టమర్కి డెవలప్మెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం. కాబట్టి ఒక మిడిల్ క్లాస్ పీపుల్ ఒకవేళ ఇన్వెస్ట్ చేసినా తక్కువ, ఈ ఉన్న ప్రాజెక్టుని తక్కువకి ఇన్వెస్ట్ చేసినా రేపు పొద్దుగాల వాళ్ళకి పెరిగేదే. దానివల్ల డాక్యుమెంటేషన్ ప్రాబ్లం లేదు మా దగ్గర. ప్లస్ టైటిల్ అని హండ్రెడ్ పర్సెంట్ క్లియర్, డెవలప్మెంట్ కూడా క్లియర్ ఉంది కాబట్టి ఇన్వెస్ట్ చేసినా వాళ్ళకి రైట్ ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది.